హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే చాలా బాగున్నామండి. సో అందరం కలిసి, చెల్లెవాళ్ళు అందరం కలిసి మేము పండగకైతే మా ఊరైతే వెళ్ళాము. పండక్కి మా ఊరు వెళ్ళినప్పుడు మేము ఏంటంటే, మాకు చాలా ఫేమస్ టెంపుల్ ఉంది, గంగమ్మ తల్లి టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. సో అక్కడ వ్యూ చూడండి, ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పొలాలు, వాటర్ వస్తుంది చూడండి, కాలువ. కాలువ దగ్గర చిన్న కాలువ అది. అది పొలం లోపలికి వాటర్ వెళ్ళిపోతుందంట. సో అక్కడ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. సో ఇక్కడ మేము స్టార్ట్ చేసాం చూడండి, పండగ అనేది స్టార్ట్ అయింది.
మాతా ఇంటికి పోరిగా.
అయిపోయింది,
గోయిరి.
పోయి అయిపోయింది ఇక, జరదా ఇచ్చిన వాళ్ళు పట్టుకొని పోతారు.
మీరే పట్టుకోరి.
ఏ, అవసరం లేదు.
డాడీ పోనీ.
ఆగురా, ఆగురా.
అసలు కదా ఆపేయకుండా ఏం కాదు.
ఏం కాదు, తాపి.
గట్టిగా అవుతారు.
వ్యూ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు చాలా ఇష్టము ఇక్కడ అమ్మవారు గంగమ్మ తల్లి, చాలా ఫేమస్ టెంపుల్ కూడా. సో ఇక్కడ వాళ్ళు చాలా నమ్మకంగా ఏది అనుకుంటే అది జరుగుతుందని నమ్మకం మా ఊర్లో ఉంటుంది. మా ఊరు వాళ్ళు కూడా చాలా మంది వచ్చి ఇట్లా యాటలు కట్ చేయడము, కోళ్ళను కట్ చేసుకోవడము అలా చాలా చేస్తారు. చూపిస్తా ఎట్లా ఉందో వ్యూ అనేది. స్మైలీ.
దేవుని చూపిస్తారండి. ఇది అమ్మవారి, అమ్మవారు. అక్కడ పోతరాజు, పోతరాజు.
పోతురాజు, ఇక్కడ పోతురాజు, ఇక్కడ అమ్మవారు లోపల ఉన్నారు. చూపిస్తా పదండి. ఏమి అనుకున్నా కానీ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మాకు చాలా ఇష్టం ఆ గంగమ్మ తల్లి.
కొనుగోలు.
సో మా కిక్కయ్య, నువ్వు దేవత దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నావా?
తీసుకున్నా, ఇప్పుడే వేసుకున్నాను నేను.
ఆ?
ఇప్పుడే వేస్తున్నా.
అవునా?
ఇంతకు ముందు ఎక్కడ ఇక్కడికి వచ్చినాం.
చాలా అనుకున్నవన్నీ మాకు ఇక్కడ మొక్కుకొని వెళ్ళేది, అమ్మవారు మా కోరికలు తీర్చారు. సో అందుకే అమ్మవారి దగ్గర మేము మొక్కు చెల్లిస్తున్నాము.
ఎంత బాగుందో చూడండి అమ్మవారు. ఏ ఊరు?
అమ్మవారు
ఏ ఊరు చెప్పు.
చాలా అంటే చాలా బాగుంటారు అమ్మవారు. చూడండి.
ఇక్కడ ఏ ఊరు ఎవరు వాళ్ళు వచ్చి అట్లా పోవడానికి సాటిస్ఫాక్షన్.
బండి ఇటు అటు.
కళ్ళు మూసుకోండి.
ఇటు చూడండి అందరు, అటు చూడండి ఫస్ట్ దేవతకి వెళ్ళి చూడండి.
దేవతగా.
రండి.
కానీ ఏంది నా దగ్గరకు వస్తావు?
నువ్వు బాగా నచ్చినావు.
అది లేదని.
ఏ తీస్తున్నా.
ఇక్కడ ఏంటంటే అన్ని సామాన్లు గొర్రెపోత అన్ని తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ వీడియో అనేది ఇప్పుడు చూద్దాం.
నీ మమ్మీని ఫోన్ తీసుకోపోతున్నా.
వెనకంగా
ఒరే బండి.
ఆ వెనకమ్మ అయిపోయి ఇక్కడ పట్టుకో.
అమ్మే ఇటు నువ్వు ఫోన్ తీసుకోవద్దు.
బండి కాడ.
సాంబ్రాణి కదా.
సాంబ్రాణి ఎందుకు అవసరం లే.
ఇంగో. ఆ! జరుగు, నువ్వు కడుక్కున్నావు అటు పోరా అదురుగా.
షు, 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 షు. ఆ? ఎందుకురా? లేదు. తీయండి, లోపలి పోయండి.
ఏడాడు?
ఫోన్ చెయ్యే.
మాతా.
చేసిన, ఫోన్ చేసిన. క్వార్టర్ ఒకటి ఉంటే క్వార్టర్ బయట పెట్టి.
అంత మూడు చుట్టూ దేవుడి చుట్టూ.
అక్కడ ఉంది.
అందరూ బస్సు తిరుగుదాం పారి.
మారే.
ఇలా అయితే ఏమైనా లేకపోతే పేమెంట్ చూద్దాం.
నాకు మళ్ళీ తర్వాత ఇటే తిప్పాలి, అటే తిప్పు.
తీసుకోండి బాబా, తీసుకోండి.
అట్లనే అబ్బాయి లోపల రండి. ఆగు, గొర్రె వచ్చినట్టు.
ఊరోని కోరిక కట్టేరా మాతా.
వేస్తున్నా.
అమ్మి పసుపు ఇయ్యి.
ఇటాగా అరే మళ్ళీ.
నా.
కొట్టి
ఏ.
దేవుడి కాడ ఎవరైనా దొంగతనం చేస్తారా?
మమ్మీ సర్లే కానీ మమ్మీ ఎన్ని ఎన్ని ఒకేసారి కావాలనా?
ఏంటి?
దీపం ముట్టి రాదు ఒట్టేసి.
మమ్మీ ఎన్ని ఒకసారి కావాలనా?
కుంకుమ పసుపు.
మందా నీ దగ్గర పెట్టుకో అన్ని.
ఇప్పుడు పసుపు కుంకుమ, పసుపు కుంకుమ వేసేసాం. ఏం చేయాలి?
ఇంగో ఈ మూడు ఈడ పెట్టు.
నీళ్ళు
ప్రసాదం
జరుగురమ్మా.
వేయాలి,
మమ్మీ.
ఇది అడ్డు పెట్టు.
కిరీటం కూడా వేయాలి తెలుసా? చేతులు కూడా వేయాలి.
ఇంగో ఈ మూడు ఈ మూడు బయట పెట్టేస్తా.
ఏ ఆగు, పాదాలు కాడైపోతే పాదాలు షూ చేపిస్తాం. ఏ ఆగు. రైట్, అయిపోయింది, పట్టుకో.
ఏడ కొట్టిన కొబ్బరికాయ?
ఈడ ఈడ.
ఏ ఆడ
ఇతర మళ్ళీ కొట్టాలి, ఇటు మళ్ళీ కొట్టే.
మీరు అడ్డం జరుగురి. అసలు ఏటలో ఇక్కడ రెడీగా ఉండాలి.
ఫోన్ చెయ్యి.
నా దగ్గర పోయి నిల్చున్నా నేను కాడ.
ధూపం ముట్టిలేను.
ఎప్పుడు మాల లేకపోయాలి మద్రాసులు మాల.
అన్నయ్య, కళ్ళుందా? దేవుడు కాబట్టానికే.
గిట్ట దింపితే ఏమని అక్కడ ఒక ఆయన ఉంది, ఆయన కాడ
అర్థం కాదు ఏందో.
అది కొత్త కళ్ళు, కొత్త కళ్ళు.
నేను అడిగిన కళ్ళు ఆ మామయ్యని అడిగిన.
అడిగినవా? పది
అరే
పోయా.
మధ్యలో ఫోటో కూడా
జరగాలి దేవుడు ఒక్కటి.
పోయి అది మొత్తం బాగా పోయి బాగా పోయి పసుపు పోయారు దాని మీద. మమ్మీని కొట్టకపోయినా సీతక్క, మమ్మీ కొట్టాలి.
కొట్టని ఆమెనే కొట్టామన్నా నేనే.
వద్దు,
పోయిరా రే, తగ్గితే పోయిరా తమ్ముడు, పోయిరా.
పోయి.
జరదా తల్లి అయిపోవాలి, అక్కడనే అయిపోవాలి జరదా. పోతుంటేనే తలకాయ మీద, తలకాయ మీద.
తలకాయ మీద పోయి.
పట్టుకోకు, వదిలిపెట్టు, కొంచెం దూరం పట్టుకో. దారి ఆగురా.
ఆగునానిగా ఒక్కసారి చేతులు టండు జరదా అవుతుంది.
నువ్వు కుంకుమ పసుపు వేయర్రి.
జల్గే.
పోయిరా, నీళ్ళు పోయి, మొత్తం పోయి.
మమత నువ్వు
మంచిగా.
ఏమి?
పోయి తలకాయ కాడ పోయి.
తలకాయ తలకాయ నుంచి పోయి, తలకాయ నుంచి పోయిరా.
పసుపు కుంకుమ ఆనే ఉంది.
రాలే రాలే పోయి మాకు ఇక.
నన్ను క్షమించు. మమ్మీని కొట్టి పంపకు, కొట్టి పంపకు. స్వామి.
మందు కూడా ఇదేరా మందు.
ఓం స్వామి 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 స్వామి.
రమేష్ అడుగురా.
స్వామి స్వామి స్వామికి కృష్ణుడికి కృష్ణుడికి దండం పెడితే కృష్ణుడు ఫీల్ అవుతుంది, దండం పెట్టిపోతే
కళ్ళు నాదే ఒక బాట దేవుడు కాలపడడానికి కావాలా?
అక్కడ అటుందా ఆయన అక్కడ ఒక ఆయన తిరుగుతుండగా.
షూలు ఫీల్ అవుతుంది, షూలు పెట్టకపోతే అక్క షూలు ఫీల్ అవుతుంది.
ఏడాది పోతుంది మందు.
పోతురాజు కన్నే, పోతురాజు కన్నే.
ఈడ ఈడ పోయాలి.
పోతే మనం కూడా అవుతారు అమ్మి. నా పెట్టాం బొట్టు దేవుడు ఫీల్ అవుతుంది నా పెట్టకపోతే.
ఏందా పిల్లగాడు రాలేదు ఇంకా?
ఆగు.
ఫోన్ చేసా వస్తున్నాను.
అయిపోయి.
ఏ అట్లా ఏం కాలే అన్నీ.
ఏ మంచిగా ఉంది బొట్టు.
ఆ, ఆ.
ఇట పెట్టమంటావా? ఇట పెట్టమంటావా?
ఇట్లా పెట్టి
అటు పెడితే ప్లేట్ మీద.
ఎట్టొద్దంట, ఎట్ట పెట్టు,
ఇట్లా పెట్టాలరా, ఇట్లా పెట్టద్దు.
ఎట్లా పెట్టు.
Okay right.
My channel.
చెప్పురా
బాగుంది, వాయిస్ బాగుంది.
చెప్పురా, మా వాడు చెప్పడు.
ఎవరే పోను
అరే ఇంతసేపు చెప్తే కదా, చెప్పురా, చెప్పు చెప్పు చెప్పురా, మంచిగా
చెప్పురా చెప్పురా చెప్పురా, మంచిగా ఉంది వాయిస్.
పోతే ఆడ వంట అవుతుంది.
ఉంది. మావాడు మస్తు చెప్తుండు. చెప్పు చెప్పు, మన్నే కన్నీగా మన్నోడు.
పిల్లగాడు తొందరనే కొట్టేస్తాడు, మీదే లేటు. ముక్క కొట్టాలి సింపుల్ వెంబటి అయిపోద్ది.
Hello guys, welcome back to my channel. My channel నచ్చింది లైక్ చేయండి. నాకు రాదు.
ఏ మంచిగా చెప్పినావు నాని.
అసలు నాకేం చేయాలి? అసలు ఏం చెప్పాలి?
మెడకాయ మీద అది కస తగినట్టుంది.
Friends, welcome back to my channel Madhavi kitchen.
నువ్వు చెప్పు.
Hi friends, welcome back to my channel Madhavi kitchen.
welcome. Nani నువ్వు చెప్పవా నాని? కన్నయ్య తిని తిని పంగా చెప్తాడు.
చెప్పురా.
హాయ్ హాయ్,
మావే వంట ఇప్పుడు మరి ఆటను కూడా తీ, కొంచెం కట్ చేసేది
ఇంటికి పోయినాక
తీ.
మటన్ మటన్ ముక్కలు నాకు రాదు.
నువ్వు చెప్పురా, హాయ్ చెప్పు నువ్వు. నీకు రాదు, నువ్వు చెప్పు Lucky.
Hello guys, welcome back to my channel.
Welcome back to my channel. Hi friends, welcome back to my channel Madhavi kitchen art and craft.
Welcome to my channel.
So ఈరోజు బోట్ గొర్రెపోతు
ఏంటంటే
దావత్ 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 దావత్
దావత్ అనమాట. గొర్రెపోతుని కోసం చూడండి ఒకసారి.
చిక్కు ఆల్రెడీ కటింగ్ కథం.
ఇక సింటి భోజనం తినడమే లేటు.
వదిలే
ఎస్, ఇంకేమేమి స్పెషల్స్ ఏమేమి ఉన్నాయి ఈరోజు?
స్పెషల్
గారే
కోండి
గారెలు, పెరుగు, bagara, chicken biryani.
Mutton, oil, Mutton mutton. ఇగో ఈమె మాత్రమే మటన్
Chicken
బాగా.
కాదు, చికెన్ చికెన్ పీస్.
చికెన్ తినొద్దు అసలు, మటన్ తింటుంది, చికెన్ తింటుంది.
నల్లి బొక్క నల్లి బొక్క నల్లి.
అక్కడ మా చెల్లి మాత్రము సెల్ ఫోన్ చూస్తుంది. Say hi. మొత్తం బ్లాక్ షేడ్ వస్తుంది.